నమస్తే. కూరగాయల సాగు లేదంటే పండ్ల తోటల పెంపకం అంటే పదుల ఎకరాలలో సాగు చేసే పంట మాత్రమే కాదు, ఎకరాలలోనే కాదు గజాలలో కూడా సాగు చేసి అద్భుతాలు సాధించవచ్చు అని రుజువు చేసిన ఒక వ్యక్తి మనతో ఉన్నారు. ఇప్పుడు పట్టణ జీవితాన్ని వదిలి పల్లె ఒడిలో ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఫ్లాట్లలో రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు, రెండు వందల అరవై గజాలు ఇలాంటి ఫ్లాట్లలో కూరగాయలను, ఆకుకూరలను, పండ్లను పెంచుతూ తన ఇంటి అవసరాలు తీర్చుకుంటూ ఈ పంటల్ని కమర్షియలైజ్గా మార్చిన ఆ వ్యక్తి మలుపు బుక్స్ బాలరెడ్డి. మలుపు బాలరెడ్డి అంటే అందరికీ తెలుస్తుంది. అసలు పట్నం వదిలి పల్లెకెందుకు రావాల్సి వచ్చింది, వచ్చిన తర్వాత పనులన్నీ ఎందుకు చేయాల్సి వచ్చింది, ఈ విషయాలన్నీ మనం బాలరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చాలా సంతోషం మిమ్మల్ని కలవడం. బుక్ పబ్లిషర్గానే తెలుసు మాకు, మలుపు బాలరెడ్డిగానే తెలుసు. మీరు వీడికి వచ్చి చూస్తే మీరు రకరకాల పంటలు, అవే రెండు చెట్లు, అవే రెండు చెట్లు, అదొక ఆకుకూర, మళ్ళీ కూరగాయలు, ఇట్లా రకరకాల పంటలు పండిస్తున్నారు మీరు. అది ఏదో ఎకరం పొలం తీసుకొని కౌలుకు తీసుకొని చేస్తున్న వ్యవసాయం కూడా కాదు ఇది. ఒక విధంగా ఇంటి పంట, ఇంటి పంటను మీరు కమర్షియలైజ్ చేయగలిగారు. పూర్తి ఆర్గానిక్ మెథడ్లో ఈ పంటల సాగు జరుగుతుంది.
సో ఫస్ట్ హైదరాబాద్ నుంచి బొమ్మాయిపల్లికి, ఇది చెప్పడం మర్చిపోయాను, ఇది భువనగిరి సమీపంలో ఉన్న బొమ్మాయిపల్లిలో బాలరెడ్డి గారు ఉంటున్నారు. బొమ్మాయిపల్లి దానికి ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చిన తర్వాత మీ పుస్తకాల పబ్లిషింగ్ వ్యాపకంలో మాత్రమే ఉండకుండా సాగు వైపు ఎందుకు మళ్ళాల్సి వచ్చింది
ప్రధానంగా ఈ రోజుల్లో ఏంటంటే పల్లెటూరుని వదిలేసేసి పట్టణాలకు తరలి వెళ్తున్నట్టు యువత.
సార్? అవును,
కానీ నేను పట్టణం వదిలి పల్లెటూరుకి వచ్చాను, పల్లెబాట పట్టాను.
పల్లెబాట పెట్టి. అవును
పల్లెబాట పట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, నాది మొత్తం అరవై ఐదేండ్లు పట్టణంలో బతికినటువంటి నా కాలం, నగర జీవిని.
సార్, నగరజీవి మీరు.
ఇది నాకు ముందు నుంచి కూడా ఏంటంటే పల్లెల్ని ప్రేమించి అవకాశాలు నాకు చాలా అరుదుగా ఉండే.
ఓకే సార్,
అందు గురించి ఏంటంటే ఈ పల్లె జీవితాన్ని గడపడానికి అరవై ఐదు సంవత్సరాల తర్వాత నేను పబ్లికేషన్ రంగంలో ఉంటూనే ఈ ఇక్కడికి ఈ పల్లె బాటను పట్టాను.
ఓకే, అవును, ఓకే,
పల్లె బాట పట్టిన తర్వాత ఏదైతే ఒక మనిషికి ఉండాల్సినటువంటి లక్షణం, ఇప్పుడు నాకు డెబ్బై రెండు సంవత్సరాలు.
ఓ <laughs>
అయితే ఈ డెబ్బై రెండు సంవత్సరాల్లో నాకు అంఖ్యాపరంగా డెబ్బై రెండు సంవత్సరాలు తప్పితే నా మెదడుకు రిటైర్మెంట్ లేదు.
లేదు, సైకలాజికల్గా ఎంగ్.
నా సైకలాజికల్గా నేను బాగున్నాను.
ఓకే
అయితే ఇంకా మెరుగుపరచడానికి ఒక ఆరోగ్యకరమైనటువంటి మనము పంటలు పండించి దాని నుంచి వచ్చినటువంటి కూరగాయల్ని, పండ్లని మనం తింటూనే ఈ ఆరోగ్యకరమైనటువంటి పండ్లను, కూరగాయల్ని ఇతరులకు కూడా ఆరోగ్యాన్ని పంచడానికి మెయిన్గా ఈ కాన్సెప్ట్ ఏంటంటే మేము ఈ పల్లె జీవితాన్ని ఎన్నుకోవడం జరిగింది.
సార్, ఓకే ఓకే
అందులో భాగంగానే అంచెలంచెలుగా మేము మొదట ఒక ఐదు వందల గజాల ప్లాట్లో మొదలుపెట్టినటువంటి మా ప్రస్థానం ఆర్గానిక్ తోట,
సార్, అది పండ్ల తోట.
పండ్ల తోట అది.
అవును,
అక్కడనే మేము కూరగాయలు వేస్తుంటిమి. ఈరోజు అది మహావృక్షంలాగా ఒక అడవిలాగా తయారు చేసినాం దాన్ని.
ఓకే, ఎన్ని సంవత్సరాలు పట్టింది సార్ అది?
అది ఐదు సంవత్సరాల కాలంలో విపరీతంగా చెట్లన్నీ పెరిగిపోయినాయి.
ఐదు సంవత్సరాలు. ఓకే
అంతర్ పంట వేయడానికి అక్కడ అవకాశం లేదు.
ఓకే
ఇంటి పక్కనే ఉన్నటువంటి ఒక ప్లాట్ను మేము కొనుక్కో కొనుగోలు చేసుకొని రెండు వందల అరవై తొమ్మిది గజాల్ని తీసుకొని అక్కడ ఆకుకూరలు, కూరగాయల్ని మేము ప్రయోగం చేసాం.
ఓకే, గజాలు.
నిజంగా మొదటి ప్రయోగంలోనే టమాటాలు దగ్గర దగ్గర చిన్నదే అది. ఇలా గజాల్లో మేము చేస్తున్న దాంట్లో డెబ్భై నుంచి ఎనభై కేజీల వరకు టమాటాలు వచ్చినాయి.
ఓకే
ప్రాంతంలో ఆర్గానిక్ పంట ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చిందంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకునే పద్ధతిని మేము అలవాటు చేసినాం.
ఓకే ఓకే
దాంట్లో మేము సక్సెస్ అయినాం.
ఓకే,
ఏదైతే మొదటి ప్రస్థానం ఉన్నటువంటి నేలలో అది పూర్తిగా సున్నము నేల.
సున్నపు నేల. ఓకే
ఆ సున్నము నేలలో మూడు సంవత్సరాలు చాలా ప్రయోగాలు చేసినాం.
ఓకే.
ఏ మొక్క కూడా మొలుస్తలేదు. అక్కడంతా తుమ్మ మొక్కలు ఉన్నటువంటి దాన్ని సేద్యంలోకి తీసుకొచ్చి మూడు సంవత్సరాల తర్వాత దాంట్లో మొక్కలు పెట్టాము.
ఓకే ఓకే
ఆ మొక్కలు ఈసారి అది సపోటా కావచ్చు, బేర్ కావచ్చు, అదే రకంగా పనస కావచ్చు, ఇట్లా సీతాఫలము.
ఓకే సీతాఫలం కూడా ఉంది.
అందులో మేము మహారాష్ట్ర నుంచి గోల్డెన్ సీతాఫలాన్ని అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాసంలో పెద్ద కాయలు వస్తాయి.
ఓకే ఓకే
అవి అవి కూడా అక్కడ పెట్టాము.
ఓకే
నిజంగా చూస్తే రెండు సంవత్సరాల్లో బాగా ఈల్డ్ వచ్చింది.
ఓహో
అది మేము మా మిత్రులకు, మా కుటుంబ సభ్యులకు సరిపడా అది వచ్చింది.
ఓకే
అదే రకంగా కూరగాయల్ని మేము ఒక ఎక్స్పెరిమెంట్ చేసినాం. కూరగాయల్లో కూడా మేము సక్సెస్ అయినాం.
ఓకే
అది కాక ఏంటంటే మా అమ్మాయి వాళ్ళ ప్లాట్ ఉంది ఇక్కడ, రెండు ప్లాట్లు ఉన్నాయి.
ఓకే ఓకే
దాంట్లో పూర్తిగా మేము ఏం చేసామంటే పండ్ల తోటలకే దాన్ని కేంద్రీకరించాం.
ఓకే
ఎందుకంటే ఎప్పటికీ ఉండేటట్టు దాంట్లో భారీ లెవను, అదే రకంగా బొప్పాయ, అదే రకంగా ఇది జామ, అన్ని రకాలైన ఈ డ్రాగన్ ఫ్రూటు, ఇట్లా ఇంటికి అన్ని రకాలైనటువంటి పండ్లు తినడానికి మేము అది ప్లాన్ చేశాము.
ఓకే పళ్ళు
దాంట్లో గత సంవత్సరం నుంచి కూడా ఏంటంటే ఫ్రూట్స్ వస్తున్నాయి.
ఓకే
ఇదే కాక ఈ ప్రాంతంలో అరటి డిమాండ్ ఉంది.
ఉంది. ఇప్పుడు మనం మనం ఉన్న ఫ్లాటు అవును.
ఇప్పుడు మనం నిలబడ్డ నిలబడ్డ ప్లేట్ ప్లాట్లో అరటి డిమాండ్ ఉంది.
ఓకే
అది మా మిత్రులకు సంబంధించిన రెండు వందల గజాల్లో ఫ్లాట్ ఇది.
ఫ్లాట్ ఇది. ఓకే
మేము వాళ్ళని అడిగాము, ఇది ఖాళీగా ఉంటే ఇది డంపింగ్ యార్డ్గా తయారవుతుంది, కబ్జాలకు కూడా గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి మీరు దీని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తే మేము దీన్ని సారవంతంగా ఈ నేలను చేస్తాము, మీకు అవసరం ఉన్నప్పుడు ఈ నేల వదిలేస్తాము.
ఓకే ఓకే ఓకే
అందుగురించే ఇందులో అరటిని ఎన్నుకున్నాం, పర్మనెంట్ చెట్లు కాకుండా.
ఓకే కాకుండా ఓకే
నిజంగా ఇలా అరటి తోట మీరు ఇక్కడ నిలబడ్డ దాంట్లో అరటి తోట చూడండి.
చూస్తున్నా చాలా ఉంది. అవును.
ఇది పూర్తిగా మేము గత రెండు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏంటంటే ఆర్గానిక్ పద్ధతుల్లోనే మేము ఎరువుల్ని తయారు చేసుకోవడము.
ఓకే ఓకే
ఏదైతే పేడ ద్రావణం, పేడ ద్రావణంలో మనం నిజంగా పెండను ఎట్లా ఎరువుగా మార్చుకోవచ్చు, అది రెండు వందల లీటర్ల నీళ్ళల్లో ఒక ఇరవై లీటర్ల పెండ, ఇరవై కేజీల పెండ, ఇరవై లీటర్ల మూత్రము, గేదె మూత్రం కానీ ఆవు మూత్రం కానీ ఏదన్నా ఒక మూత్రం పోయొచ్చు అందులో.
ఓకే ఓకే సార్ ఓకే ఓకే
అది కాక ఒక ఐదు కిలోల పిండి, పిండికి బదులు వ్యర్థంగా ఉన్నటువంటి పల్లి చెక్క ఒక ఐదు కిలోలు వేసి, రెండు కిలోల బెల్లం వేసి, అది ఫర్మెంట్ అయ్యేంత వరకు, ఎండాకాలంలో అయితే నాలుగు రోజుల్ని ఫర్మెంట్ అవుతుంది, చలికాలంలో అయితే ఐదు రోజుల్లో ఫర్మెంట్ అవుతుంది.
ఓకే పిండి. ఓకే ఉమ్. ఓకే. ఉహుం.
అది రోజు ఉదయము సాయంకాలం దాన్ని ఒక క్లాక్ వైజ్గా రొటేట్ చేస్తూ తిప్పుతుంటే అది మంచి పేడ ద్రావణం తయారవుతుంది.
ఉమ్. కలుపుతారు. ఉహుం. ఓకే సార్.
అది వన్ is to two వాడొచ్చు, మొక్కను సైజును బట్టి.
ఉమ్. ఓకే.
చిన్న మొక్క అయితేనేమో వన్ is to three four వాడొచ్చు.
ఉమ్.
పెద్ద మొక్క, ఇప్పుడు అరటి మొక్క ఉంది, దీనికి వన్ is to two వేస్తే ఏ ఎరువులు కూడా పనికిరావండి.
అవును. ఉహుం.
ఇది మేము చిన్న పిలక తీసుకొచ్చాము.
అది తప్పు. ఉమ్.
ఇవాళ రెండు నెలల్లో చూడండి ఎంత బలంగా దాని కాండం బలంగా ఉంది.
ఓకే. అవును.
అరటి మొక్కను గెల పెద్దగా రావాలంటే దాని కాండ స్వభావాన్ని బట్టే, స్టెమ్ను బట్టే దాన్ని మనం నిర్ణయించుకోవచ్చు.
ఉమ్. స్టెమ్. ఓకే.
ఇప్పుడు అన్నిటి స్టెమ్ చూడండి, ఒక రెండు నెలలే మళ్ళీ పిలకలు వస్తున్నాయి దాని చుట్టూ.
ఉహుం. అవును. ఓకే. ఉమ్. <chuckles>
అందుగురించే మేము ఈ అరటి తోటను ఎన్నుకున్నాం. ఇలా సుమారుగా ఒక నాలుగు రెండు వందల గజాల్లో నాలుగు రకాల అరటి రకాలు మేము ఇలా పెట్టాము.
ఓకే. ఉమ్. రెండు వందల రెండు వందల గజాలు ఇది. ఉమ్. ఓ.
ఒకటి జీ నైన్, రెండు thousand fingers.
ఉహుం. Okay.
Thousand fingers ఏంటంటే సుమారుగా మూడు ఫీట్ల ఎత్తుగా అది గెల వస్తుంది.
ఓకే. ఓ.
మేము మోడల్గా మీరు అక్కడ మా తోటలు చూశారు.
చూసినాం ఇందాక. అవును.
అది దానికి బలాన్ని మనం చాలా బలంగా ఎరువులు వేస్తే, ఆర్గానిక్ ఎరువులు వేస్తే బలంగా వస్తుంది.
ఉమ్.
అది థౌజండ్ ఫింగర్స్.
Okay.
అది కాక జీ నైన్ పెద్ద సైజు ఉంటుంది, రొటీన్గా ఇవాళ మార్కెట్లో దొరికే అది ఉంది.
G nine. Okay. Variety. హుహు.
అది కాక రెడ్ బనానా, ఇది తమిళనాడు కేరళ ప్రాంతాల్లో ఎక్కువ ఉంటుంది.
Red banana. Okay. ఎక్కువ వస్తుంది. అవును.
మన ప్రాంతంలో చాలా తక్కువ మంది తింటారు, ఎందుకంటే దీనికి అలవాటు పడలేదు.
ఓకే.
ఇందులో మెడిసిన్ వాల్యూస్ కూడా ఉన్నాయి, కానీ ఇది చాలా కాస్ట్లీ.
ఓకే.
ఇక్కడ ఇలా హైదరాబాద్లో రెండు వందల రూపాయలకి ఒక డజను పండ్లు ఇస్తున్నారు.
హ్మ్. డజన్. ఓహ్!
కానీ ఎందుకో మరి హైదరాబాదు తెలంగాణ ప్రాంతంలో అది అలవాటు అది లేదు.
ఆ క్రాప్ లేదది. హ్మ్.
ఇది మేము ఇక్కడ మొట్టమొదటిసారిగా మేము పెట్టాము.
హుహు.
అదేవిధంగా బొంత అరటి అని మనము కూరగాయలు కూర వండుకోవడానికి మనము ఆ బొంత అరటిని చాలా పెద్దగా వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే. హుహు. ఓకే.
అది కూడా ఇక్కడ ఈ ముప్పై మొక్కలల్లో మనం ముప్పై మొక్కలు ఉన్నాయి సుమారుగా.
ముప్పై ఉన్నాయి సార్ ఇక్కడ ఇవి? ముప్పై. హుహు.
ఇక ఇందులో అంతర్ పంటలు ఇప్పుడు మేము ఏం వేయలేదు.
వేయలేదు. అవును.
ఇది పెద్దగా అయిన తర్వాత అంతర్ అంతర్ పంటలు వేయడానికి మేము చేసుకుంటాము.
ఓకే. ఓకే.
మొత్తంగా మా గార్డెన్స్
మీది ఒకటి ఫస్ట్ చూయించింది ఐదు వందల గజాలు, మనం నిలబడ్డది రెండు వందల గజాలు, మీ పాప వాళ్ళది అన్నది రెండు వందల.
ఐదు వందల గజాలు, రెండు వందల గజాలు, రెండు వందల యాభై గజాలు, ఇంకోటి మా సొంతంది రెండు వందల అరవై తొమ్మిది గజాలు.
సో ఇంటి పక్కన రెండు వందల అరవై తొమ్మిది గజాలు.
అయితే ఈ రోజుల్లో అందరూ అనుకుంటారు అంటే మాకు అద్దె
నాకేమనిపించింది అంటే సార్, వ్యవసాయ భూములన్నీ రియల్ ఎస్టేట్ ఫ్లాట్లుగా మారిపోతున్నాయి. మీరు రియల్ ఎస్టేట్ ఫ్లాట్లని వ్యవసాయ భూమిని చేశారు.
దాంట్లో ఒక కాన్సెప్ట్ ఉందండి.
<laughs>
ఎందుకంటే ఈ పడవబడ్డ ప్లాట్లల్లో వ్యర్థాలు వేస్తున్నారు, చుట్టుపక్కల ప్రాంతం కూడా అది పొల్యూటెడ్ అయిపోతున్నాయి.
ఓకే. ఓకే. హుహు. ఓకే.
దీన్ని మనము కొంతమేరకన్నా గ్రామీణ ప్రాంతాల్లో కొంతమేరకన్నా ఈ అవగాహన కలిగిస్తే ఈ ప్లాట్లలో కూడా మనం పంటలు వేసుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ పావు ఎకరం ఉందా, అర్ధ ఎకరం ఉందా, రెండు ఎకరాలు ఉన్నాయా, ఎకరాలు అవసరం లేదు.
కాదు. లేదు.
చిత్తశుద్ధి ఉండి మనకు పట్టుదల ఉంటే దేంట్లో కూడా మనం రాణించవచ్చు.
<laughs> ఓకే.
అందులో మేము ఇందులో చాలా పకడ్బందీగా రెండు గంటలు ఉదయము, సాయంకాలం ఒక రెండు గంటలు దీంట్లో పనిచేస్తాము.
ఓకే. ఓకే. ఓకే.
ఇందులో నేను ఒక్కనే కాదు, మా సతీమణి ఉంది. ఇక అంట అంటారు కదా ప్రతి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని.
అవును. అవును. <laughs>
నిజంగా ఈ నా మూడు తోటలల్లా మేము ఇవాళ డెవలప్ చేసుకోవడానికి ఇద్దరం టీ తాగేసేసి ఒక రెండు గంటలు ఇళ్ళకి వస్తాం, కలుపు తీసుకుంటాము, నీళ్లు పెడతాము, మళ్ళీ పోతాము.
ఆ! ఓకే. హ్మ్. ఓకే. <chuckles> రొటీన్.
రొటీన్ లైఫ్, ఏదో పుస్తకాలు చదువుకుంటాము, తర్వాత పాడు రెస్ట్ తీసుకుంటాము, మళ్ళీ సాయంకాలం మూడు గంటలకు రావడము, దిగుతాము, ఒక ఐదు గంటల వరకు ఈ యాక్టివిటీ.
ఓకే. ఓకే. మళ్ళీ దిగుతారు. <chuckles> హ్మ్.
ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వ్యక్తికి మెంటల్గా ఫిజికల్గా మనము సరిగ్గా పనిచేసినప్పుడు మనకు రిటైర్మెంట్ ఉండదు.
హ్మ్. ఓకే. ఓకే. ఉండదు. అవును.
అందుగురించే మేము ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని భుజిస్తున్నాము, కొంతమేరకు బయటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అందించాలన్న లక్ష్యంతో మేము ప్రధానంగా ఇది పెట్టుకున్నాం.
అవును. ఓకే. బయటికి ఇవ్వగలుగుతారు. ఓకే. హ్మ్. ఓకే.
ఈ తోటలకు మేము నామకరణం కూడా చేసుకున్నాం.
ఓకే. ఏమ ఏమని పెట్టిర్రు సార్ పేరు?
ఇది ప్రకృతి కిచెన్ గార్డెన్స్.
ఓహ్! ప్రకృ ఓకే.
అంటే ప్రతి ఒక్కరూ ఇంటి పక్కన ఉన్నటువంటి పెరటిలో ఇలాంటి గార్డెన్ని డెవలప్ చేసుకుంటే ఆర్గానిక్ పద్ధతుల్లో మనము మంచి ఆహారాన్ని తీసుకుంటాం.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. ఓకే.
అదే రకంగా మన స్నేహితులకు మంచి ఆహారాన్ని ఇస్తాం.
ఓకే.
ఈ లక్ష్యంతో ఏంటంటే మేము దీన్ని పెట్టడంలో ఈ లక్ష్యం ఉంది.
హ్మ్.
ఈ దీన్ని చూసి ఈ ఊర్లో కూడా ఒకరిద్దరు పెరట్లల్లో వాళ్ళు టమాటాలు పెట్టుకుంటున్నారు, ఆ టమాటాలు తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు.
హ్మ్. ఓకే. ఆహా!
ఒకరు పెరటల్లో ఒక రెండు వందల గజాల పెరటల్లో వాళ్ళు వంకాయలు పెట్టుకుంటున్నారు.
హుహు. హుహు.
ఇట్లా ఇది మాకు ఆనందాన్ని కలిగించింది.
ఓకే.
మేము ఒక్కరమే కాదు, ఈ కన్వర్ట్ అవుతున్నాయి వ్యవసాయ భూములుగా ప్లాట్లు కన్వర్ట్ అవుతున్నాయి.
ఫ్లాట్లు కన్వర్ట్ అయితున్నాయి మళ్ళీ వ్యవసాయ భూములుగా. <laughs>
ఈ వ్యవసాయ భూములు అమ్మకుంటే ఏంటంటే నిజంగా ఇవాళ పల్లెలు కూడా పచ్చదనం ఉండేటేటి.
హ్మ్. ఉండేది.
ఇదంతా ఏంటంటే టోటల్గా ఈ వ్యవసాయ భూముల్ని అమ్మకానికి వచ్చిన తర్వాత మొత్తం ప్రకృతి విధ్వంసం అవుతున్న పరిస్థితుల్లో మేము ఈ రకమైనటువంటి ప్రకృతిని కాపాడుకోవాలని, ఈ ప్రకృతిని ఆస్వాదించాలని, ఈ ప్రకృతి ఒడిలో మేము ఉండాలని నగరాన్ని వదిలేసేసి పల్లెకు వచ్చామండి.
<chuckles> ఓకే. హ్మ్. పరిస్థితి. ఓకే. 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 <chuckles> ఓకే. పల్లెకొచ్చారు. సో, ఇప్పుడు మన కూరగాయల దాంట్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి సార్? ఆహ్, అది ఎంత రెండు వందల గజాలన్నారు.
కూరగాయల దాంట్లో ఆ రెండు వందల అరవై తొమ్మిది గజాల్లో అక్కడ మేము టమాటా వేసాం, బెండకాయ వేసాం, మిర్చి వేసాం, క్యాబేజ్ వేసాం, కాలీఫ్లవర్ వేసాం.
రెండు వందల అరవై తొమ్మిది. ఓకే. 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 హ్మ్. ఓహ్!
ఇది కాక మధ్యలో ఈ రెండు చెట్ల మధ్యలో మేము ఇది కొత్తిమీర వేసాము, మెంతికూర వేసాము.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓహ్!
అదే రకంగా ఒక సాలు మొత్తం ఆకుకూరలకు పెట్టాము.
<chuckles> ఆకుకూరలు. హ్మ్.
సోయి కూర, చుక్కకూర, పాలకూర ఇట్లా ఆకుకూరలకు పెట్టాము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇవాళ ఆకుకూరలు చాలా ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఉన్నాయి.
హ్మ్. అవును.
ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడకుండా ఆకుకూరలు పండేవి లేవు.
హ్మ్. పండే పండించే లేదు. అవును.
ఇలా అవి తింటున్నామంటే మనం విష విషాహారాన్ని భుజించినట్టే.
వి- విషంతో విషంతోని మనం బతుకుతున్నట్టే. అందు గురించి ఏంటంటే ఆకుకూరలు వేసాము.
తీగజాతి కూరగాయలు కూడా పెట్టారు మీరు. పందిరి పందిరి ఉంది.
తీగ జాతి కూడా పెట్టామండి.
అవును.
ఇది బీర పెట్టాము, దొండ పెట్టాము, అదే రకంగా కాకర, బీర, సోర కూడా పెట్టాము.
ఓకే. ఓకే. సొర. సొర నాలుగు రకాలు ఉంది.
ఇది కాక పండ్ల తోటలకు సంబంధించి ఏంటంటే మామిడి, జామ.
ఉమ్. ఓ.
ఇప్పుడు కొత్తగా నిన్ననే ఒకటి ప్లాంటేషన్ చేశాము.
ఆహా.
అది తెలంగాణ ప్రాంతంలో చాలా అరుదైన మొక్క అది.
ఓకే.
అది మనం కలింకాయలు, తెలంగాణలో కలింకాయలు విన్నాం, పచ్చడి పెట్టుకుంటున్నాం కలింకాయలు.
అవును, కలిమకాయలు అంటారు. అవునవును.
కానీ ఇది స్వీట్ కలింకాయ పండు.
పండు.
ఏదైతే మామిడి పండు ఎట్లా తింటామో కలిం పండు కూడా మనం తింటాము.
ఓహో. ఓకే. ఉహుం.
అది ఈ సంవత్సరమే మొన్ననే మనము నాటడం జరిగింది.
ఓకే. ఉమ్.
చాలా అరుదైన అది మొక్క.
అవును.
ఇవి కాక మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి మన దాంట్లోనే, ఈ ప్లేస్లోనే, ఈ మూడుట్లల్లా.
ఓకే, మన దాంట్లోనే, ఈ ప్లేస్లోనే. ఆహా. ఓకే. ఓకే.
ఒకటి మన ఇన్సులిన్ ప్లాంట్.
ఉమ్. ఓకే.
ఎందుకంటే ఇన్సులిన్ తక్కువ ఉన్న వాళ్ళకి, షుగర్ పేషెంట్లకి ఏంటంటే అది మొక్కలు తీసుకొని ఆ ఆకులు తీసుకొని ఆ, వేసుకోవడానికి, తింటి నమిలేస్తే అది అలవాటుగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
అవునవును. అవును. ఓకే. ఉహుం. ఓకే.
మేము రెగ్యులర్గా ఆ ఇన్సులిన్ ఆకులను నేను ఉదయాన్నే తీసుకుంటాను.
ఓకే. ఉహుం.
ఇది కాక రణపాల, అది కిడ్నీ స్టోన్స్కి సంబంధించింది.
అవును. ఓకే.
గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఉంటుంది కానీ అందరికీ అవగాహన ఉండదు.
ఉమ్. ఉండదు.
ఈ రణపాల ఆకును కూడా ఏంటంటే మనం ఆకుని తినగలిగితే ఇవాళ ఇది ఈ కిడ్నీలో ఉన్నటువంటి స్టోన్స్ కరిగేది.
సార్. స్టోన్స్ని ఇప్పుడు మనకు ఆర్గానిక్లో చేసినప్పుడు సహజంగానే అంటే మిగతా పంటలకు ఎట్లయితే చీడపీడలు వస్తాయో మనం ఆర్గానిక్ మెథడ్లో చేసినా అంతే వస్తాయి. మీరు కేవలం పేడ ద్రావణం మీద లేదంటే ఆ జీవామృతం మా వీటి మీద, అంటే ఇవి కాకుండా అదనంగా ఇంకేమి?
మజ్జిగ మజ్జిగ అయినాక మేము అదనంగా వాడుతున్నామండి. ఈ మధ్య కాలంలోనే అమయ కృషి కేంద్రం వాళ్ళు ఒక రీసెర్చ్ చేసి ఆ, ఓమియో మందుని కొంతకాలంగా ప్రయోగంగా చేసి కొంతమేరకు సక్సెస్ అయినట్టే నాకు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే. ఉహుం, ఓకే. ఉమ్, అంత ఉమ్,
ఎందుకంటే ఆ మందులు తీసుకొస్తున్నాను.
ఉహుం,
ఇప్పుడు ఒక మొక్కకు చీడ వచ్చింది, చీడకు ఏం మందు వాడాలి?
ఓకే. ఉమ్,
ఎందుకంటే అందులో ఉన్నటువంటి కంటెంట్స్ అన్నీ కూడా ఏంటంటే నీకు ఈ మందులో ఉన్నాయి కనిపిస్తున్నాయి.
ఓకే.
జింక్ ఆక్సైడ్ ఉంది, మొక్కకు జింక్ ఆక్సైడ్ కావాలి.
ఉమ్, ఓకే.
జింక్ ఆక్సైడ్ కూడా నీకు ఓమియోలో ఉంది.
హోమియోలో ఉంది. ఓకే.
ఓమియోలో వాడితే ఏంటంటే మనము ఇట్లా ఉంది.
ఉమ్,
ఇది కాక పురుగు వస్తే పచ్చ పురుగు, లద్ది పురుగు, అదే రకంగా ఇంకా వేరే వచ్చినా కూడా ఏంటంటే ఫంగస్ వస్తే మనము ఓమియోను కూడా ప్రయోగం చేసాం.
అవును. అవును. ఉహుం, ఉమ్, వాడుతున్నారు. ఉహుం, ఓకే.
అందులో కొద్దిగా సక్సెస్ అయినట్టే నాకు అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
దీంతో పాటుగానే మనం నేచురల్గా వచ్చేటువంటి పెరుగు, మజ్జిగ, పుల్లటి మజ్జిగ, దాన్ని ఏంటంటే పిండి నల్లి తెల్లగా వస్తుంటుంది.
ఉమ్, ఓకే. ఓకే. ఉహుం, అవునవును.
అది నిజంగా చాలా అద్భుతంగా నువ్వు స్ప్రే చేయగలిగితే నీల్ బగ్ అది అద్భుతంగా రెండు రోజుల్లోనే అది రికవర్ అవుతుంది.
ఇది మీల్ బగ్ అంటాం కదా, పిండి నెల్లి. ఆ, మీల్ బగ్. ఉమ్, పోతుంది.
అది ప్రధానంగా ఆయనక ఇది ఇంగువ కలిపి కొడితే అది దాన్ని అవుతుంది నిజంగా.
సో పుల్లటి మజ్జిగ ఇంగువ కలిపి కొట్టుతారు. ఓకే. ఇవి ట్రాప్స్ కూడా పెట్టారు మీరు కొంచెం చిన్న ప్లేసుల్లోనే.
అయితే ఇది కాక ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో పండు తీగల బెడద చాలా బాగా వచ్చిందండి.
<laughs> వాకొచ్చింది. అవును. అవును.
పండు తీగలు ఒక ఐదు సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే కేవలం జామకే ఉండే, ఐదు పది సంవత్సరాల క్రితం.
హ్మ్. ఓకే. ఓకే.
జామ నుంచి మామిడికి వచ్చింది.
హ్మ్.
మామిడి నుంచి ఇప్పుడు ఏ ఫలానికైనా పండు తీగ అటాక్ అవుతుంది.
వచ్చేస్తుంది. ఓకే.
దాని గురించి ఏంటంటే మనం ట్రాప్స్ డబ్బాలు కట్టాం.
హ్మ్. ఓకే.
ఆ ట్రాప్స్లు ఏంటంటే ఒక చాక్లెట్ లాంటిది మనం హైదరాబాద్లో ఫార్మా కంపెనీస్ వాళ్ళు తయారు చేస్తున్నారు.
అవును. ఓకే.
ఆ డబ్బాలో పెడితే ఏంటంటే ఆ పండు తీగనే ఆకర్షించి ఆ ట్రాప్లో పడిపోయి డబ్బాలో నిండిపోతుంది.
హ్మ్. ఆకర్షిస్తది. హుహు.
కొంత మేరకు మనం నివారించుకోవచ్చు.
పురుగులు కంట్రోల్ చేస్తారు.
ఇది కాకేందంటే మనం బ్యాగులు కట్టుకోవడము, చిల్ల పెరట్లో ఉన్నాయి కాబట్టి మనం మామిడి వచ్చినప్పుడు, జామ వచ్చినప్పుడు బ్యాగులు కట్టుకొని అవిటిని కూడా నివారించడానికి మనం మేము ఇవి అవలంబిస్తున్నాము, ఈ ట్రాప్ బాక్సెస్ అని.
అవును. అవునవును. హుహు. హుహు. హ్మ్. ఓకే.
దాంట్లో కూడా బాగా వెనకట్లో పది ఈగలు పడేటి, ఇప్పుడు గుప్పెటి ఈగలు పడుతున్నాయి.
హ్మ్.
అంటే దాని బెడద అంత ఉంది, తీవ్రంగా ఉంది.
పడుతున్నాయి. చూసినా. అవును. <chuckles> తీవ్రంగుంది. హ్మ్.
అందులో దాంతో పాటుగానే ఇప్పుడే ఒక మిత్రుడు ఇంతకుముందు నాకు చెప్పాడు, మజ్జిగ ఇంగువ కూడా అప్లై చేస్తే ఈ వాసనకు చెట్టు మీద వాలకుంటుంటుందంటే స్ప్రే చేయొచ్చు.
హ్మ్. ఓకే. చేయొచ్చు. హుహు. సో, స్ప్రే చేయాలి.
ఇది కాక మనము ఇది దొరికితే ఇది బో మన సున్నము వెనక డంగు సున్నాలు, ఆ సున్నపు నీళ్ళు, అదేవిధంగా మ్యాంగనీసు, ఈ రెండు కలిపి స్ప్రే చేస్తే కూడా కొంతమేరకు నివారించవచ్చు అన్నది మా అనుభవంలో తేలినటువంటి.
హ్మ్. ఓకే. సున్నం దొరికేది. హుహు. హుహు. ఓకే. ఓకే. ఆహా! ఓకే. అంటే కూరగాయలు, పండ్లు ఇవన్నీ మనకి ఇంటికి సరిపోను వస్తున్నాయి. సో, బయటికి కూడా అమ్ముతూనే ఉంటున్నారు.
అమ్ముతున్నామండి, ప్రోత్సాహకరంగానే ఉంది.
అంటే అది ప్రోత్సాహకరంగానే ఉందా?
ఇవాళ మేము అందు గురించే మేము ఇంట్లో ఏదో మా ఇంటి మేరకైనా అరటి పెట్టుకున్నాము.
ఆ! ఓకే.
ఆ రెండు గెలలు మూడు గెలలు ఒకేసారి వస్తే ఇంట్లో ఇద్దరమే ఉన్నాం.
ఓకే. అవును.
అది అట్లా కష్టమని ఒక్క గెల గొయ్యంగానే మాకు సరిపోతలేదు, వచ్చి అందరు కొనుక్కొని పోతున్నారు.
<laughs> హ్మ్. హ్మ్. ఓకే. ఓహో!
అంటే ఆ టేస్ట్ను కానివ్వండి, ఆర్గానిక్ పద్ధతుల్లో చేసినటువంటి ఆ టేస్టు రుచికి అలవాటు పడ్డారు.
<chuckles> ఓకే. అవును. ఓకే.
ఇక్కడ గ్రూపుల్లో మేము ఆ ఫోటోలు తీసి పెడితే వాళ్ళు వస్తున్నారు.
ఓహో! వచ్చేస్తారు.
కాబట్టి ఇవాళ అరటిని ఆ డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని పూర్తిగా కమర్షియలైజ్గా అరటి అంటే కమర్షియలైజ్ అంటే ఎక్కువ లాభాలకు కాకుండా ఇవాళ అమ్మడం కోసం ఆర్గానిక్ పద్ధతుల్లో ఇవాళ మోసాలు జరుగుతున్నాయి.
హుహు. ఇక్కడ అరటేసిర్రు. పూర్తి. కాదు. అమ్మడం కోసమే. ఆ! హ్మ్. ఓకే. అవును.
పైసకు పది పైసలు అని ఆర్గానిక్ అని అమ్ముతున్నారు.
<chuckles> ఓకే.
నిజంగా పైసకు పది పైసలు అమ్మాల్సిన అవసరమే లేదు.
లేదు. హ్మ్.
పైసకు మూడు పైసలు అమ్ము.
ఓకే.
వాడు పైసకు పైస అమ్మితే నువ్వు మూడు పైసలు మూడు పైసలు, ఎందుకంటే ఇందులో శ్రమ ఉంది, నువ్వు తయారు చేసే పద్ధతులు ఈల్డ్ తక్కువ వస్తుంది కాబట్టి మనం రేట్ ఎక్కువ పెట్టుకోవచ్చు.
ఆ! హ్మ్. తక్కువొస్తది. రేట్ కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి.
కానీ ఇవాళ పై పైసకు పది పైసలు రేటు వస్తుడు, అది పచ్చి అబద్ధము.
హ్మ్. అవును. ఓకే.
దాని కింద ఒక మాఫియా కూడా ఆర్గానిక్ పేరుతోని ప్రజలు ఎట్లయితే తన జీవన విధానాన్ని మార్చుకుంటున్నారో, ఆర్గానిక్ వైపు వెళ్ళాలనుకుంటున్నారో దాన్ని ఆసరాగా తీసుకొని ఇవాళ ఈ పంటలు ఆర్గానిక్ పంటలని, మామూలు పంటలను కూడా ఆర్గానిక్ పంటలని బయట అమ్మడానికి ప్రయత్నాలు చేస్తున్నారు.
తయారై హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. అమ్ముతున్నారు. ఓకే.
ఇది మేము కమర్షియల్గా అమ్మడానికి గతంలో మేము టమాటాలు అమ్మాము, గతంలో బొప్పాయి అమ్మాము,
ఓకే. ఓకే. ఓకే.
హుహు. హుహు.
ఇప్పుడు ఇంకా పెద్ద ఎత్తున ఈ అరటి, ఆర్గానిక్ అరటి అమ్మితే మేము తృప్తి ఏంటంటే కనీసం మాతో పాటు ఒక ఆరోగ్యకరమైనటువంటి అరటి పండ్లను అమ్మిన వాళ్ళం అవుతాం అన్నది.
అరటి అమ్మడానికి. ఓకే. అవును. <chuckles> అవును. ఓకే.
అందుగురించే ఈ అరటిని మేము అనుకున్నామండి.
ఓకే. కిచెన్ గార్డెన్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్న వాళ్ళ గురించి ఏం చెప్తారు మీరు?
ఈరోజు ఇది కోవిడ్ నుంచి మొదలైందండి ఈ కాన్సెప్టు.
ఓకే. కాన్స్ హ్మ్.
కోవిడ్లు వచ్చినప్పుడు గృహిణులు కానివ్వండి, వాళ్ళతో పాటు హస్బెండ్స్ కానివ్వండి, ముఖ్యంగా గృహిణులు మేడ మీద టెర్రస్ గార్డెన్స్ అన్నది మొదలుపెట్టారు.
అవును. అవును. మొదలైంది. అవును.
ఇవాళ పట్టణ ప్రాంతాల్లో టెర్రస్ గార్డెన్స్ కొంతమేరకు అది అభివృద్ధి చెందినాయి.
హ్మ్.
చాలా చాలా వేల సంఖ్యలో ఇలా టెర్రస్ గార్డెన్స్ అభివృద్ధి చెందినాయి.
ఓకే. ఉన్నాయి. హ్మ్.
నేను ఆ టెర్రస్ గార్డెన్స్ని ఒక ఫ్యాషన్గా కాకుండా ఒక బాధ్యతగా, ఏదో మాకు కూడా ఉంది టెర్రస్ గార్డెను చెప్పుకోవడానికి కాకుండా దాన్ని కొద్దిగా శ్రమ పడితేందంటే మనం ఒకరి జామకాయను చూసుకొని సంతోషపడతాం.
హ్మ్. ఓకే. హ్మ్. చెప్పుకుంటేందుకు గాకుండా. ఓకే. హ్మ్.
అట్లా కాకుండా దాన్ని ఇంకా ఈల్డ్ పెంచడానికి మనం ఈ టెర్రస్ గార్డెన్స్లో దాన్ని ఇంట్రెస్ట్గా చేసి దాన్ని పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి.
<chuckles> హ్మ్. ఓకే.
ప్రతి ఇంటికి ఈ రోజుల్లో జాగాను తీసుకుంటే చాలా ఉపయోగకరం అండి.
హ్మ్. ఓకే.
ఉన్న జాగాలో మనం సిమెంట్ వేసేసి మూసేస్తున్నాం, అంటే మొక్కలు రాకుండా కలుపు రాకుండా చూసుకున్నాం.
హ్మ్. మూసేస్తాం. అవును. హ్మ్.
నిజంగా ఆ కలుపే మన ఆరోగ్యానికి దోహదపడుతుంది.
హ్మ్.
ఆ కలుపులో చాలా ఉంటాయి ఆరోగ్యకరమైనటువంటి ఔషధాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
అవే దా దాంతోపాటు నేలను నేలగా ఉంచితే నీకు నీళ్లు సమృద్ధిగా ప్రకృతిగా ప్రకృతిలో నీళ్ళలో ఉంటుంది, నీ పెరట్లో నీళ్ళు, నీ ఇంటి నీళ్ళు అన్నీ కూడా నీ పెరట్లో ఉంటాయి.
హ్మ్. ఓకే. పర్క్యులేట్ అవుతాయి. అవును. హ్మ్. పర్క్యులేట్ అవుతాయి. అవును. హ్మ్.
ఇట్లా అవకాశం ఉన్న దగ్గర ఇగో ఇలాంటి మనము పంటలు వేసుకుంటే నీకు చుట్టుపక్కల వాతావరణము చల్లబడుతుంది, నీ నేల సేద్యానికి వస్తుంది, నువ్వు దాని నుంచి ఫలాలను అందుకుంటావు.
హ్మ్. ఓకే. హ్మ్. అవును. ఓకే.
అందుగురించి ఏంటంటే ప్రకృతి అదే రకంగా కిచెన్ గార్డెన్స్కి, అదే రకంగా మిద్దె తోటల వాళ్ళు కొంత శ్రద్ధ పెట్టుకొని ఖాళీ స్థలాలు ఎక్కడుంటే, నేను హైదరాబాద్లో ఉండి పల్లెల్లో ఇన్వెస్ట్ చేసే మిత్రులకు కూడా నేను ఒక సూచన చేయదలుచుకున్నాను.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఒకవేళ పల్లె ప్రాంతాల్లో మీరేమన్నా ఇన్వెస్ట్మెంట్ కోసము మీరు ప్లాట్లు కొనుక్కుంటే, ఇప్పుడు మేము అదే చేసినాం ఇక్కడ, ఇలాంటి ప్లాట్లు ఉంటే ఆ దగ్గర ఉన్నటువంటి మిత్రులతో మాట్లాడి మీరు కాంపౌండ్ వాళ్ళు పెట్టించుకొని దాంట్లో ఒక బోర్ వేసిస్తే వాళ్ళు పంటేసుకుంటారు.
ప్లాట్లు. అవును. ఓకే. హ్మ్. అవును.
అదే రకంగా ఈ కబ్జాల పాలు కాకుండా అది కాపాడతారు.
కబ్జాల పాలు కాదు ఫస్ట్. <chuckles> ఓకే.
హైదరాబాద్లో ఉన్న మిత్రులకు కూడా ఏంటంటే నేను ఒక సూచన చేస్తున్నాను, వాళ్ళని చేయమని నేను అంటలేను.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ ప్రాంతంలో ఎవరైనా చేయగలిగిన వాళ్ళు ఉంటే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయండి.
ఇవ్వండి.
అది ఇప్పుడు అలాంటి ప్లాటే ఇది మా మిత్రుంది, వాళ్ళు దీనికి గోడలు పెట్టించేసారు.
ఓకే. హ్మ్. ఓకే.
నేను చేసుకుంది ఏంటంటే నా ఇంట్లో బోరు ఉంది కాబట్టి నా ఇంట్లో వెళ్ళి వాటర్కి వెళ్ళి తీసుకున్నాను.
వాటర్ ఇటు
ఇవాళ ప్రతి ప్లాట్కి బోర్ అన్నది ఎసెన్షియల్.
మస్ట్ అయిపోయింది. అవును.
అందుగురించే బోర్ వేసి ఇచ్చినా పర్లేదు, బోర్ వేయకున్నా పర్లేదు, ఇవాళ డంపింగ్ యార్డ్స్ కాకుండా కబ్జాలకు కాకుండా ఒక ప్రకృతిని కాపాడిన వాళ్ళుగా మీరు మీ మిత్రులకు చెప్పి సేద్యంలోకి తీసుకురావాలని నేను చెప్- వినియోగం అవుతుంది.
Okay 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 సో భూ వినియోగం కూడా పెరుగుతుంది, సద్వినియోగం అవుతుంది కదా. Okay sir, thank you very much. Okay sir.